రాష్ట్రాన్ని 10 ఏళ్లు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతిని పెంచి పోషిస్తూ అవినీతికి పాల్పడే అధికారులకు అండదండలు అందించిందని టీపీసీసీ అధికారులు ప్రతినిధి చనగాని దయాకర్ పేర్కొన్నారు. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ బాలకృష్ణ కుంభకోణం వెనుక కేటీఆర్, ఐఏఎస్ అరవింద్ కుమార్ల హస్తం ఉందని దయాకర్ ఆరోపించారు. 10 ఏళ్ల పాలనలో విలువైన భూములను హస్తగతం చేసుకోవడంలో కేటీఆర్ బృందం ప్రతిష్టంగా పనిచేసిందన్నారు.
పోస్టులు కల్పించింది కేటీఆరే. ఎందుకంటే ఈయన కూడా మెదకు వాసి కాబట్టి మొదటి నుంచి కూడా కల్వకుంట్ల కుటుంబానికి అత్యంత దగ్గరగా నమ్మిన బంటుగా ఉన్నటువంటి బాలకృష్ణ ఆస్తులపైన విచారణతో పాటు అరవింద్ కుమార్ ప్రమేయం ఉంది. ఇంకా లోతుగా విచారిస్తే కేటీఆర్ ప్రమేయం ఉంది. అంటే ప్రజలు నమ్మి 10 ఏళ్ల పాలన మీకు ఒప్పచెప్తే ఇవాళ నమ్మి నానబోసినట్లాగా తెలంగాణను మొత్తం కూడా దోపిడీ చేసి కూనీ చేసినటువంటి చరిత్ర మీది. నేను అంటా ఉన్నాను, ఇవాళ పదే పదే మేము పారదర్శక పాలన చేసినాం, ఇవాళ మేము ఆదర్శమైన పాలన చేసినాం అంటే ఒక డైరెక్టర్ స్థాయి చిటికలైనంత డైరెక్టరే ఇలా వేల కోట్లు సంపాదిస్తే ఆ డైరెక్టర్ పోస్ట్ ఇచ్చినటువంటి ఇవాళ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ఇవాళ ఎన్ని లక్షల కోట్లు సంపాదించుంటాడో ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఢిల్లీలో ఏపీ భవన్లో కాగితాలు రాసుకొని డ్యూటీలు రాసుకొని అరవింద్ కుమార్ని తీసుకొచ్చి ఇవాళ ఢిల్లీ తీసుకొచ్చి ఇక్కడ హెచ్ఎండిఏ కమిషనర్ చేసి తెలంగాణను లూటీ చేసినటువంటి ఇవాళ కేటీఆర్ కావచ్చు, కల్వకుంట్ల కుటుంబం కావచ్చు, ఇవాళ ప్రజాపాలన మీద లేకపోతే ముఖ్యమంత్రి గారి మీద పదే పదే విచారణ చేసి పదే పదే విమర్శలు చేస్తే తెలంగాణ సమాజం సహించదు అనేది.